అవతల వ్యక్తి ఏ ఉద్దేశంతో మాట్లాడుతున్నారు, వారి మాటల వెనుకున్న ఆంతర్యమేంటి అని తెలుసుకోకపోతే నిండా మోసపోవాల్సి వస్తుంది. ఇలాంటి విషయంలో అమ్మాయిలు అయితే మరీ జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మోసపోయానంటూ పోలీసులను ఆశ్రయించాల్సి వస్తుంది. ఇలాంటి సంఘటనే హైదరాబాదులో జరిగింది. మల్లేపల్లికి చెందిన ఒబేదుల్లా ఖాన్ జొమాటోలో ఫుడ్ డెలివరీ బాయ్గా పనిచేస్తున్నాడు. 8 నెలల క్రితం లక్డీకాపూల్లో ఓ సెమినారుకు హాజరైన ప్రైవేటు ఉద్యోగం చేస్తున్న 22 ఏళ్ల యువతికి ఫుడ్ డెలివరీ చేశాడు. ఆర్డర్ అందుకున్న సదరు యువతి గూగుల్ పే నుంచి అతనికి పేమెంట్ చేసింది. చూడటానికి అందంగా, ఆకర్షణీయంగా యువతిని చూసి ఒబేదుల్లాఖాన్కి మతిపోయింది. ఆ అమ్మాయిని దక్కించుకోవాలన్న దురుద్దేశంతో గూగుల్ పేలో వచ్చిన అమ్మాయి నెంబర్ను తీసుకుని ఆమెకు ఫోన్ చేసి మాట్లాడుతూ ఒబేదుల్లాఖాన్ పరిచయం పెంచుకున్నాడు. సదరు యువతి కేపీహెచ్బీ కాలనీలోని ఓ ప్రైవేట్ హాస్టల్లో ఉంటోంది. క్రమక్రమంగా ఆమెతో ఒబేదుల్లాఖాన్ సాన్నిహిత్యం పెంచుకున్నాడు. ఒబేదుల్లాఖాన్ చెప్పే మాయమాటలు నిజమే అని నమ్మేసిందా యువతి. తనను, తన అందాన్ని పొగుడుతుంటే గాల్లో తేలిపోయింది. ఒబేదుల్లాఖాన్తో ప్రతిరోజూ ఫోన్లో మాట్లాడటం, చాటింగ్ చేయటం సాధారణంగా మారిపోయింది. డెలివరీ బాయ్ ఒక్కరోజు ఫోన్ చేయకపోయినా, మెసేజ్ పెట్టకపోయినా వెలితిగా అనిపించేది తనకి. అతను చెప్పే మాయమాటలు, తనను అంత కేరింగ్గా చూసుకుంటున్నాడని నమ్మేసింది. సదరు యువతి పూర్తిగా తనను నమ్మేసిందని నిర్ధారించుకున్న ఒబేదుల్లాఖాన్ డిన్నరుకు వెళ్దామంటూ బయటకు పిలిచాడు. ఎలాగూ ఉండేది హాస్టల్లోనే కాబట్టి యువతి నీట్గా రెడీ అయిపోయి డిన్నరుకు వెళ్ళింది. ఓ హోటల్లో మంచిగా ఫుడ్ తిన్నారు. ఆపై మాట్లాడే పని ఉందని ఓయో రూంకు తీసుకెళ్లి అత్యాచారం చేశాడు. రాత్రి 1 గంట తర్వాత తాను నిద్రమత్తులో ఉండగా లైంగిక దాడికి పాల్పడ్డాడని బాధితురాలు తెలిపింది. యువతి ఫిర్యాదు మేరకు జూబ్లీహిల్స్ పోలీసులు కేసు నమోదు చేసి నిందితుడిని అరెస్ట్ చేశారు. నిందితుడిపై IPC 376, 354, 354-2, 376, 662 సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు.